Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, పదవీ విరమణ చెందినటువంటిది తదుపరి మీకు రావాల్సినటువంటి క్లెయిమ్స్ అనేటివి ఏమేమి రావాలో ఒకసారి తెలుసుకున్నట్లయితే, ఇక్కడ రిటైర్మెంట్ నోటీస్ కాపీ అనేది వస్తుంది. అదేవిధంగా పెన్షన్ ప్రపోజల్ సెట్ అనేది వస్తుంది. తర్వాత జెడ్పీపీఎఫ్ క్లోజరు, అదేవిధంగా ఆడిట్ ఆఫీస్ నుండి వచ్చినటువంటి copy, APGLI closure set, GIS final claim, EL and HPL encashment claim, PPO copy, DTO నుండి వచ్చినటువంటి ఒక కాపీ, అదేవిధంగా హెల్త్ కార్డు, ప్రతి నెల వచ్చే పేమెంట్ స్లిప్స్, ఆదాయ పన్ను రిటర్న్స్, సేవింగ్స్ వివరాలు, డెత్ విషయంలో ఇంకా కొన్ని డాక్యుమెంట్స్, ఇతర అవసరమైనటువంటి పేపర్స్. మొత్తం ఒక రిటైర్మెంట్ ఫైల్ అనేది ఆఫీసులో ఉండాలి. అది అధికారుల కనీస బాధ్యత. తమ బాధ్యతగా రిటైర్ అయిన తర్వాత ప్రతి పెన్షనరు భద్రపరచగలగాలి. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ప్రతి పెన్షనర్ కూడా తమ యొక్క బాధ్యతగా పైన చెప్పినవన్నీ కూడా భద్రపరచుకోవాలి. అదేవిధంగా పదవీ విరమణ నాటి డిఏ క్లెయిమ్ తర్వాత వచ్చేటటువంటి డిఏల డిఫరెన్స్ అరియర్స్, అదేవిధంగా ఈఎల్, హెచ్పిఎల్ ఎన్కాష్మెంటు సమయంలో డిఏ తర్వాత పెరిగినటువంటి డిఏకి అరియర్స్ అనేది కూడా క్లెయిమ్ చేసుకోవాలి. అదేవిధంగా తక్కువ బేసిక్లో రిటైర్ అయిన వారికి గ్రాడ్యుటీ 16 లక్షల లోపు ఉంటుంది. వారికి పెరిగినటువంటి డిఏ ప్రకారం అరియర్స్ అనేది కూడా పొందవలసి ఉంటుంది. చాలామంది మనం రిటైర్ అయ్యాక పని అయిపోయింది అని భావిస్తుంటారు. అవగాహన ఉన్నటువంటి వారు ఆర్థికంగా లబ్ధి పొందుతున్నారు. మిగతా వారికి చెప్పేది ఎవరు, చేసేది ఎవరు? చాలామంది అధికారులు మీరు బిల్స్ చేయించుకురండి, నేను సంతకం పెడతా అని అంటారు. ఆ పనికి కావాల్సినటువంటి అవసరమయ్యే డాక్యుమెంట్స్, ఫైల్స్ ఎవరు మెయింటెనెన్స్ చేయాలి? ఏ రోజుకు ఆ రోజు పని జరిగితే చాలు. ఉదాహరణకి 398 రూపాయల సర్వీస్ వారికి పెన్షన్ బెనిఫిట్స్ వస్తాయి. దీనిని ప్రొసీడింగ్స్ ఎక్కడ ఉండాలి? ఆఫీసులో వారు మా దగ్గర లేవు అంటే ఎవరిది బాధ్యత? ఇదంతా అవగాహన లేక అవసరం వచ్చినప్పుడు రిటైర్ ఉద్యోగి ఇబ్బంది పడతారు. మనకెందుకు అని అధికారులు ఓవర్లుక్గా ఉంటున్నారు. ఉత్తర్వులకు ఆర్సీ నెంబర్ల ప్రాధాన్యత ఎవరికి తెలుసు? కార్యాలయ విధి విధానాలు ఎవరు పాటిస్తున్నారు? అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ బేస్ మీద ఉద్యోగులకు ఏం తెలుసు?
తెలిసినా మనమే చెప్పి చేయించుకోవాల్సినటువంటి బాధ్యత మనదే. కాబట్టి మనకు వచ్చే బెనిఫిట్స్ గురించి తెలుసుకొని ఆర్థికంగా నష్టపోకుండా, అధికారులదే బాధ్యత అని అనుకోకుండా మనమే సదరు విషయాలను ఎప్పటికప్పుడు గ్రహించి క్లెయిమ్ చేయించుకోవాలి. కాబట్టి మనకు ఈ రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ కింద చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా భద్రపరుచుకోవాలి. అది మిత్రులారా ఈనాటి సమాచారం.